హాయ్ ఫ్రెండ్స్, ఈ కాలంలో బాగున్నారా అందరూ? How are you? ఎలా ఉన్నారు? బాగున్నారైతే బాగున్నా అని చెప్పండి, బాలేమైతే బాలేమని చెప్పండి. ఎందుకంటే బాగుంటేనే బాగుంటాం, బాగాలేకపోతే బాగాలేనట్టే లెక్క కదా. ఇప్పుడు ఈ కాలంలో చాలామందికి మగవారికి మెయిన్గా హైదరాబాద్లో తిరిగే వారికి, బండ్ల మీద తిరిగే వాళ్ళకి చాలామందికి బట్టతల వస్తుంది. బట్టతల రావడానికి గల మూడు అంటే ముందల హెయిర్ ఊడిపోవడం అలాంటివి జరుగుతుంది. బట్టతల రావడానికి గల మెయిన్ మూడు కారణాలు ఏంటి అంటే, ఒకటి, బండి మీద తిరిగే వాళ్ళు హెల్మెట్ ధరించడం వల్ల. హెల్మెట్ ధరించే వాళ్ళు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఏంటంటే కర్చీఫ్ వాడాలి, దాంట్లో హెల్మెట్ వాడే ముందర కర్చీఫ్ వాడాలి. సెకండ్ వన్, చాలామంది ఇంకో మెయిన్ ఉద్దేశం చలికాలంలో వేడి నీళ్ళు వాడుతున్నారు కదా, వేడి నీళ్ళు వాడడం వల్ల హెయిర్ డైరెక్ట్ వేడి నీళ్ళు వేడి వేడి నీళ్ళు హెయిర్ మీద వాడడం వల్ల సగం చాలా వరకు హెయిర్ లాస్ అయ్యే ప్రమాదం. ఎలా చెప్పగలరా? ఎలా చెప్పగలను? ఎలా చెప్తానో వినండి. మనము ఒక కోడి చికెన్ని తీసుకున్నట్లయితే మనం కోడిని క్లీన్ చేయడానికి, బొచ్చు పీకడానికి ఎలా అయితే వేడి నీళ్ళు వాడతామో, వేడి నీళ్ళు వాడిన అయితే విత్ ఇన్ సెకండ్స్లో బొచ్చు ఎలా ఊడిపోతుందో, మన హెయిర్ మీద బొచ్చు కూడా అలానే కోడి కోడిని వాడినట్టే మన హెయిర్ మీద బొచ్చు కూడా అలానే వేడి నీళ్ళు వాడితే కోడి బొచ్చు ఊసిపోయినట్టు ఊసిపోతుంది. కాబట్టి వేడి నీళ్ళు అస్సలే వేడి నీళ్ళు అస్సలే నెత్తి మీద పోసుకోవద్దు. ఒకవేళ పోసుకోవాలనుకున్నా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోసుకుంటే ఏం కాదు. ఓకే, అర్థమైందా? ఇంకోటి మూడో విధానం, షాంపూలు ఎక్కువగా వాడడం వల్ల. ఈ కాలంలో షాంపూలు ఫ్యాషన్ అయిపోయింది. ఏ కంపెనీ షాంపూ అయినా ఒక్క రోజు వాడితే ఖచ్చితంగా హెయిర్ లాస్ అవుతుంది. రో దేనివల్ల అంటే డ్రై అయిపోతుంది హెయిర్. సో రోజు షాంపూ వాడొద్దు, అప్పుడప్పుడు కుంకుడుకాయ వాడాలి, లేకపోతే షాంపూ వాడకుండా ఉండడం మంచిది. ఈ మూడు వాడడం వల్ల హెయిర్ లాస్ అనేది ఏ ఈ మూడు మెయింటైన్ చేయడం వల్ల హెయిర్ లాస్ చాలా మెయింటైన్ చేస్తూ బట్టతల రాకుండా చూసుకోవచ్చు. ఓకేనా? చూడండి, పైనుంచి విమానాలు పోతున్నాయి, పక్క నుంచి బండ్లు పోతున్నాయి. ఇంకోటి ఇంకోటి ఫుడ్. ఫుడ్ సరిగా తీసుకోకపోవడం వల్ల కూడా, ఏ ఫుడ్ మనము టైంకి పొద్దున తినాల్సింది మధ్యాహ్నం తింటాం, మధ్యాహ్నం తినాల్సింది సాయంత్రం తింటాం, సాయంత్రం తినాల్సింది మొత్తమే తినట్లేదు. కాబట్టి ఈ ఫుడ్ మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా ఉండాలి, టైం ప్రకారం తినాలి. మెయిన్గా ఈ కాలంలో చికెన్ అనేది నాన్ వెజ్ చాలా ఎక్కువ మందికి అలవాటు అయిపోయింది. ఆ చికెన్ తీసుకోవడం వల్ల కూడా మెంటల్ ఇరిటేషన్ ఎక్కువ అయ్యి ఫుడ్ అర అరగక అరగకపోవడం వల్ల తలనొప్పి ఎక్కువయ్యి హెయిర్ లాస్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి నాన్ వెజ్ని కూడా చాలా వరకు తగ్గించుకుంటే మంచిది. ఓన్లీ వెజిటబుల్స్ తినండి, ఫ్రూట్స్ తినండి, హెల్తీగా ఉండండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.